జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్లీ ఇవన్నీ చూపించినవే కదా, మళ్ళీ చూపిస్తున్నావు ఏంటి గాయత్రి అంటారా? ఇది ఒక్కటి నేను ముందు చూపించినప్పుడు ఇంకా కొన్ని వెండి సామాన్లతో కలిపి చూపించాను అనమాట. సో చాలామంది నన్ను అడిగింది ఏంటంటే, ఈ అమ్మవారి మొహం, కలసం, ఈ సింహాసనం, ఈ మూడే చూపించండి విడిగా ఒక వీడియోలాగా చేసి మాకు ఇంకా దగ్గరగా ఇంకా క్లియర్గా చూపించండి అని అడిగారు. సో అందుకని మళ్ళీ వీడియో చేస్తున్నాను. మనకి ఇవాళ ఆషాఢం ఫస్ట్ డే కదా, సరిగ్గా నెల రోజుల్లో మనకి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. అందుకని ఇది మంచి టైం అని అనుకుని ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది గొడుగు అనమాట అమ్మవారిది. ఇవన్నీ డిటాచబుల్ అండి. ఇది కూడా ఇలాంటి వచ్చేస్తుంది. ఇదిగో అలాగే ఇది కూడా డిటాచబుల్. ఇదంతా డిటాచబుల్ అనమాట. వెండి మీద గోల్డ్ కోటింగ్, ఏదో చిన్న తక్కువ గోల్డ్ కోటింగ్లా కాకుండా కొంచెం మంచిగా సాలిడ్గా గోల్డ్ కోట్ చేసింది ఇది. అప్పుడే 12 సంవత్సరాలు అయితే అయిందండి చేయించుకుని. ఇది చూస్తున్నారు కదా, ఎక్కడా పోలేదు. అంటే ఎక్కువ వాటర్ టచ్ అవ్వకుండా మటుకు చూసుకుంటాను నేను. ఇంకా మైన్యూట్ డీటెయిలింగ్ కావాలని అన్నారు. ఇదిగో మధ్యలో స్వస్తిక్ వచ్చింది, ఇలా ఒక రౌండ్ సర్కిల్ లాగా వచ్చింది. ఇదంతా ఇలా ఇలా వచ్చిందనమాట. కింద కూడా అలాగే ఉంది. ఇంకా కింద ఇలా స్క్రూస్ తోటి ఫిక్స్ అయినట్టు వచ్చింది. ఇది స్క్రూతో ఫిక్స్ అయినట్టు ఇది ఈ పార్ట్. ఇవన్నీ నేను బాంబేలో జవేరీ బజార్లో స్పెషల్గా ఆర్డర్ చేయించుకున్న వస్తువులు అండి. ఇప్పుడు మనం చూస్తున్నది అష్టలక్ష్మి చెంబు. అందరు అమ్మవార్ల మొహాలు అవి కూడా ఎంత డీటెయిలింగ్గా చేశారో చూడండి. ఎక్కడా కూడా కనపట్లేదు సరిగ్గా అన్నది లేదు, చాలా బాగా చెక్కారు. అండ్ ఈ స్టోన్ వర్క్ చూడండి, ఇది సరిగ్గా కనబడలేదు ప్రీవియస్ వీడియోలో అని అందరూ చాలామంది కామెంట్ నాకు పర్సనల్గాను చేశారు, నెంబర్ లేని వాళ్ళు వీడియోలో అడిగారు. ఇదిగో అండి, ఇప్పుడు లైటింగ్ అది కూడా బాగుంది కదా, ఇలా చేశారనమాట డీటెయిలింగ్ అంతా కూడాను. ఈ 10-12 ఏళ్లలో నాకు ఎక్కడ కూడా ఒక్క స్టోన్ కూడా ఊడిన ఇదో పాపాన్ని అయితే పోలేదు. ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి మళ్ళీ నవరాత్రుల్లో నేను అమ్మవారి కలసం పెట్టుకుంటాను.
ఆ 10 రోజులు కూడా అమ్మవారు ఈ చెంబు అమ్మవారు అందరూ నేను ఉపయోగిస్తానన్నమాట నేను ఈ 2 సార్లు. అది కాక నా క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరింటికి వచ్చినా నీవి ఒకసారి చూపించు చూపించు అని అడుగుతుంటారు. సో చుట్టాలు అందరూ కూడా. సో ఎవరు వచ్చినా వాళ్ళు గుర్తుపెట్టుకుని అడిగితే మటుకు పక్కా తీసి చూపిస్తూ ఉంటాను అనమాట. ఇదిగో ఇలాగా ఇవన్నీ కూడా స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నవేనండి. అఫ్కోర్స్ ఈ చెంబులు మనకి డిఫరెంట్ సైజులో దొరుకుతాయి. నేను తీసుకున్న అమ్మవారి మొహానికి సరిగ్గా సూట్ అయ్యేట అంత సైజు చెంబు వాళ్ళే మనకి చెప్తారనమాట. ఈ చెంబు అయితే ఈ సైజు మొహానికి సరిపోతుంది అని వాళ్ళే మనకి సలహా ఇస్తారు. ఇక్కడ కూడా చూడండి, మొత్తం వైట్ స్టోన్స్, ఒకటి రెడ్ ఒకటి గ్రీన్ అలా పెట్టుకొచ్చారు. చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా ఒక స్టోన్ ఊడిన ఇదైతే లేదనమాట. చాలా బాగా చేశారు వర్క్ అయితే మటుకు, చాలా నీట్గా కూడా ఉంది. మరీ స్టోన్ వర్క్ అని ఎక్కువగా పోసేసినా ఏంటో గాడి గాడిగా అనిపిస్తుంది, అలా కూడా లేదు. ఆల్టర్నేటివ్ కూడా చూడండి, ఇక్కడ 3 రెడ్ అయితే ఇక్కడ గ్రీన్, అలాగే ఇక్కడ 3 గ్రీన్ అయితే అక్కడ రెడ్, అలాగంతా కూడా చాలా జాగ్రత్తగా మైన్యూట్ వర్క్ అంతా చక్కగా చూసి చేసింది. ఇది కూడా వెండి చెంబే అండి. ఎన్ని గ్రామ్స్ అన్నది ఇప్పుడు నాకు గుర్తులేదు, 12-13 ఏళ్ళు అయిపోతుంది కదా. సో మీకు లోపల చూస్తే తెలుస్తుంది క్లియర్గా వెండి అని. కానీ చాలా మంచి వాళ్ళు చెప్పినట్టు నాకు ఇచ్చారండి. ఆ జెన్యూనిటీ ఇంకా ఉంది అనడానికి ఇది సాక్ష్యం. యాక్చువల్లీ వాళ్ళు ఎంత గోల్డ్ పెట్టారు అన్నది వాళ్ళు చెప్తే మనం నమ్మడమే తప్ప మనమేం అక్కడ కూర్చొని చూడం కదా. చూడండి ఇన్ని సంవత్సరాలు కూడా ఎంత చక్కగా షైన్ అవుతుందో, షైనింగ్ కూడా కొంచెం కూడా పోలేదు. సో ఈసారి మీరు సాటిస్ఫై అవుతారని అనుకుంటున్నాను. నేను చాలా దగ్గర నుంచే చూపిస్తున్నాను మొత్తం వర్క్ అంతా. చూపించిందే చూపిస్తున్నాను అనుకోవద్దు, కొంతమంది చాలా డీటెయిల్డ్గా కావాలని అడిగారు, అందుకని అంత ఇదిగా చూపిస్తున్నాను నేను. సో ఇదన్నమాట అండి అష్టలక్ష్మి చెంబు. ఇదిగో అండి అమ్మ, ఈ అమ్మవారి మొహం గురించి నేను ఇదివరకు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. ఇది యాక్చువల్లీ రెడీమేడ్ మొహాలు దొరుకుతాయి కదా, అది కాదు. టెర్రాకోటావి దసరా టైంలో అమ్ముతుంటారండి. ఈ మట్టితో చేస్తారు చూడండి, అలాంటివి కొంతమంది కొనుక్కుని ఉత్తి మొహం లాంటిది కొనుక్కుని వీధి గుమ్మంలో వేలాడదీసుకుంటారు. అలాంటిది ఆ మొహం నాకు చాలా చాలా నచ్చేదన్నమాట. సో వాళ్ళని అడిగాను, ఇలా ఇది నాకు అచ్చు వేసి ఇస్తారా అని. తప్పకుండా వేసిస్తాం, మీరు పట్టరండి అన్నారు. సో నేను ఈ సైజ్దే నా దగ్గర ఉంది అప్పట్లో టెర్రకోట మొహము. సో ఇది పట్టుకెళ్తే దీనికి ఇదే అచ్చు వేశారు. ఇంకా పెద్దది తీసుకెళ్తే పెద్దదే వేసి ఉండేవారు, దానికి తగ్గట్టు రేటు కూడా ఉంటుంది కదా. సో నాకు ఈ సైజ్ చాలు అని అనుకున్నాను. మరీ చిన్న సైజు కాదు, అలానే మరీ పెద్ద సైజు కాదు, మీడియంగా ఉందని.
ఇది స్పెషల్గా ఇలా అచ్చిపోయించుకున్న 25th wedding యానివర్సరీకి నేనే అన్నీ చేసుకున్నానులేండి. ఇంత ఆలోచనలు ఇంత ఇది మగవాళ్ళకైతే ఉండవు. అందులో సర్వీస్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఎంతసేపు ఉద్యోగం గోల అదే ఉంటుంది కదా. నాకు నేనే చెప్పి తీసుకున్నాను, బట్ మనీ పే చేసింది మా హస్బెండే. So gifted by my husband. అప్పట్లోనే నాకు ఈ మొత్తం ఇప్పుడు నేను చూపించిన సెట్కి 60,000 అయిందండి. అంటే 12-13 ఏళ్ళ క్రితం వెండి చీపే కదా, గోల్డ్ అవన్నీ పట్టి ఈ స్టోన్ వర్క్ వీటన్నిటి వల్ల 60 ఓకే కాదు 70,000 వరకు అయిందండి. ఎందుకంటే నేను కొంత వెండి సామాన్ నా దగ్గర అక్కర్లేనిది ఏదో ఉంటే ఇచ్చేసాను, దానికి ఒక 10,000 మినహాయించగా 60,000 పే చేసాం అనమాట. సో చూడండి మీకు ఎంత బాగా కనబడుతుందో. ఎక్కువ వైట్ స్టోన్సే పెట్టారు. వాళ్ళు అంటూనే ఉన్నారు ఎక్కువ డార్క్ కలర్ స్టోన్స్ వేస్తే మీకు అంత ఇదిగా హైలైట్ అవుదమ్మా, మేము చూసి మీకు చేసిస్తాం కదా మీకు అందంగా ఉండేటట్టు, మీ ఇంట్లో చూసి 10 మంది అడగాలి అని అన్నారు. ఆ మాట మటుకు నిజమైందండి. ఎంతమంది నన్ను దీని గురించి అడుగుతారో. చాలా మంచిగా నేను ఇది కొనుక్కున్నందుకు నేను చాలా చాలా సంతోషిస్తాను. అమ్మవారి జుట్టు చూడండి ఎంత బాగా హైలైట్ చేశారు, చక్కగా ఉంగరాల జుట్టు. నిజంగా చాలా చాలా. ఈ మధ్యలో ఒక్కటే అండి, ఈ రెడ్ది వాళ్ళు ఫిక్స్ చేయలేదు, జస్ట్ ఇలా అర్ధచంద్ర ఆ కింద గ్రీన్ ఉంచారు. ఎందుకంటే మరాఠీ వాళ్ళు బొట్టు అలా పెట్టుకుంటారు యాక్చువల్లీ, అథెంటిక్ నవ్వారి శారీ కట్టుకున్నప్పుడు అప్పుడును, అందుకని వాళ్ళు అలాగే ఉంచారట. నేను మటుకు ఆ రెడ్ స్టోన్ది బింది స్టిక్కర్ ఉంటుంది కదా, అది ఆ మధ్యలో అలా ఫిక్స్ చేసుకున్నాను. మళ్ళీ చేయించాలంటే దానికి చాలా పని, మళ్ళీ బాంబే వరకు వెళ్ళాలి. ముందు నేను అంత పట్టించుకోలేదు, తర్వాత అనిపించింది కొంచెం ఖాళీ ఖాళీగా ఉన్నట్టు, అందుకని నేను అలా సెట్ చేసుకున్నాను అనమాట. ఇంకా కళ్ళకి కాటుకలు ఇలాంటివన్నీ ఏమీ దిద్దడం నాకు ఇష్టం లేదు. యాజ్ సచ్ వాళ్ళు ఎలా చేసి నాకు ఇచ్చారో అలాగే ఉంచేసానండి. చెవులకు కూడా దుద్దుల్లాగా చిన్నవి ఫిక్స్ చేసి ఇచ్చారు. అదిగో కిరీటం, కిరీటంలో ఆ ఎర్రరాయి కనబడుతున్నది అది వాళ్ళు ఫిక్స్ చేసిందే, తెలుస్తుంది కదా క్లియర్గా ఫిక్స్డ్ అని. ఇక్కడ కూడా మెడ దగ్గర కూడా చూసారా, కింద జస్ట్ ప్లెయిన్ గోల్డ్ నెక్లెస్ లాగా ఉంచేశారు, ఇంకా దాని మీద ఏమి స్టోన్స్ అవి ఏమీ ఫిక్స్ చేయలేదు. ఇది వెనకాల మటుకు ఇలా హాలో వస్తుంది. ఇంకోటి ఏంటంటే దీనికి ఇవి ఎంత స్ట్రాంగ్గా చూడండి, వంచుదాం అన్న వంగవు, నేను చాలా గట్టిగా నొక్కుతున్నాను అయినా కూడా కొబ్బరికాయలో ఫిక్స్ అవ్వడం కోసం అని ఇలా పెట్టారండి. ఇది ఈ రెండు కూడాను మనం కలసానికి పెట్టుకుంటాం కదా, అప్పుడు మన కొబ్బరికాయలోకి మనకు ఫిక్స్ అయ్యేటట్టు ఇలా గట్టిగా గుచ్చేయచ్చు అనమాట అందులోకి. ఒకవేళ చెంబుకి ఫిక్స్ చేసుకున్నా కూడా అందులో చెంబు నిండా మనం బియ్యం అవి పోస్తాం కాబట్టి అవేమీ ఒలికే ప్రసక్తే ఉండదు. ఇన్ని సంవత్సరాల్లో నాకు ఎప్పుడు అలాంటి ఆటంకాలు అయితే ఏమీ జరగలేదు.
ముక్కు పుడక అన్ని సింపుల్ జ్యువెలరీ తోటి చాలా బాగా చేశారనమాట. నాకైతే చాలా చాలా నచ్చుతుంది ఇది. మీ అందరికీ కూడా నచ్చితే నాకు పర్సనల్గా కాదండి, ప్లీజ్ వీడియోలోనే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు అక్కడ కామెంట్స్ వస్తే చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీ అందరి లైక్స్ కామెంట్స్ వల్ల నా వీడియో ఇంకా కొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. ఇంకా కొంతమంది ఈ అమ్మని, ఈ నా దగ్గర ఉన్న ఈ సింహాసనాన్ని, అష్టలక్ష్మి చెంబుని చూసే అవకాశం మీకులాగే వాళ్ళకు కూడా మీరు చేసే లైక్స్ కామెంట్స్ బట్టే దొరుకుతుంది. నేను ఒకసారి అప్లోడ్ చేసిన తర్వాత ఇంకా నా కంట్రోల్లో ఏమీ ఉండదు. అది నా వీడియో అయినా కూడా మీరు ఎంత చూస్తారు, ఎంత ఆదరిస్తారు అన్నదాన్ని బట్టే ఆ వీడియో ముందు ముందుకి వెళ్తుంది. అంతా మీ చేతుల్లోనే ఉంది. సబ్స్క్రైబర్స్ అండ్ నాన్ సబ్స్క్రైబర్స్ కూడా, నాన్ సబ్స్క్రైబర్స్కి కూడా మీరు చూస్తున్నారు నాకు తెలుసు, సబ్స్క్రైబ్ కూడా చేసి చూడండి. అది నా ఛానల్ గ్రో అవడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఈ అమ్మవారిని వచ్చే నెల మనం వరలక్ష్మి వ్రతంలో మళ్ళీ కలుసుకోబోతున్నాం. అంతవరకు సెలవా మరి అమ్మవారి తరఫు నుంచి. జై ఓం శ్రీ మాత్రే నమః. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. మీ అందరికీ వారాహి నవరాత్రి శుభాకాంక్షలు. మీ అందరి మీద వారాహి అమ్మవారి ఆశీర్వచనాలు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.